హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ మనము ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ పంపించింది, మీ కష్టాలకి, మీ సమస్యలకి, మీ బాధలకి అన్నిటికీ కూడా ఏదైనా పరిష్కారం ఇస్తోందా అనేసి మనం ఈరోజు ఆ యూనివర్స్ని అడుగుదామండి. మంచి పరిష్కారం, మంచి మెసేజ్ ఇమ్మని మనం కోరుకుందాము. సో మీరు కూడా మీకుండే సమస్యలు కానీ కష్టాలు కానీ ఏదైనా మనసులో అనుకోండి, ఆ కోరిక నెరవేరుతుందా, ఎప్పుడు నెరవేరుతుంది, నాకు త్వరగా నెరవేరాలి అని మనసులో అనుకోండి. మీ ఎనర్జీస్ కనెక్ట్ కావాలని అనుకోండి. ఎవరి ఎనర్జీస్ ఈరోజు కనెక్ట్ అవుతాయో తెలీదు. నా ఇంట్యూషన్తో ఈ రీడింగ్లో ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలీదు. మీరు మనసులో ఒక నిమిషము మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో చెప్పుకొనేసి మీకు తగినటువంటి రీడింగ్ రావాలి అని మీరు మనసులో కోరుకోండి. ఈరోజు చూద్దాము ఎటువంటి రీడింగ్ వస్తుంది అనేది ఈరోజు చూద్దామండి. ఆ యూనివర్స్ని కనుక్కుందాము. Please universe, please give good result. మంచి మెసేజ్ ఇవ్వు, మంచి పరిష్కారం ఇవ్వు. మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మంచి పరిష్కారం తెలియజేయి. ఓకే, సరే, ఇంకా ఈరోజు కనుక్కుందామండి. అలాగే మీకు మన వీడియోస్ కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోస్ని, ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉండే వాళ్ళకి షేర్ చేయండి వీడియోని. అలాగే ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇంకా యూనివర్స్ని అడుగుదాము. కొన్ని కార్డ్స్ తీస్తాను, కాంబినేషన్ కార్డ్స్ కూడా ఉంటాయి, వాటిలో ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నాకు ఈమెయిల్ చేయండి. అలాగే ఐడి, ఇన్స్టాగ్రామ్ ఐడి పెడతాను నేను డిస్క్రిప్షన్లో, నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? ఓకే, ఇంకా ఇప్పుడు చూద్దామండి మీకు ఎటువంటి రీడింగ్ కి అంటే మీకు ఎటువంటి మె మెసేజ్ వస్తుంది ఆ యూనివర్స్ నుంచి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ ఒక కార్డ్ తీస్తాను. సో నైట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చిందండి. సో మంచి కార్డ్ వచ్చింది. సో మీరు అనుకోండి దానికి సక్సెస్ కార్డ్ అంటే ఎస్ కార్డ్ వచ్చిందండి. అంటే మీకు త్వరలోనే మీ కష్టాలు తీరిపోతాయి. డబ్బుల పరంగా ఏం ప్రాబ్లం లేదండి. రిలేషన్ పరంగా ఏం ప్రాబ్లం, డబ్బులు డబ్బులకి ఏం ప్రాబ్లం లేదు. మీకు ఎప్పుడూ ఒక ఒకరు తోడుగా ఉంటారు, ఏదానికైనా కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. అలాగే డబ్బులు కూడా ఎప్పుడు మీకు వెన్నంటే ఉంటాయండి. డబ్బులు బాగా వస్తూ ఉంటాయి మీ దగ్గరికి, ఎప్పుడు వెన్నంటే ఉంటాయి. అలాగే మిమ్మల్ని ప్రొటెక్షన్ చేసేవాళ్ళు కూడా, మిమ్మల్ని మీకు విశ్వాసంగా ఉండేవాళ్ళు మీకు ఎప్పుడు తోడుగా ఉంటారండి. మీకు సంతోషాన్ని ఇచ్చేదానికి తర్వాత యూనివర్స్ కూడా మీకు సపోర్ట్గా ఉంది.
సో మీరు ఏదైనా ఆలోచిస్తున్నారు అంటే, ఏదైనా కష్టాలు, ఏదైనా బాధలు ఉన్నాయనేసి ఆలోచిస్తున్నారు అంటే మీకు అటువంటి సమస్యలు ఏమీ లేవండి. ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఎందుకంటే మీరు అనుకున్న వెంటనే మీకు జరిగిపోయే పనులు అట్లా, అంటే ఏదైనా డిలే కాకుండా పనులు జరిగిపోతూ ఉంటాయి. ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతాయండి పనులు మీకు. సో కొంతమందికి ఏదైనా కూడా డిలే కా డిలే అవుతూ ఉంటుంది కదా, కలిసి రాకుండా ఉంటుంది. అట్లా కాకుండా మీకు చాలా మంచిగా పనులన్నీ చాలా బాగా జరిగిపోతాయి. సపోర్ట్ బాగుందండి మీకు. పేరెంట్స్ సపోర్ట్ ఉంది, యూనివర్స్ సపోర్ట్ ఉంది, ఫ్రెండ్స్ సపోర్ట్ ఉందండి మీకు బాగా. ఫ్రెండ్స్ బాగా మీకు హెల్ప్ చేస్తారు. సో అలా అలాంటి లైఫ్, అలాంటి జాతకం మీది. మంచి రాయల్ జాతకము బాగుంటుంది. వెన్నంటే మీకు ఎప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, మిమ్మల్ని బాగా నమ్మేవాళ్ళు, విశ్వాసపాత్రంగా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు మీకు వెన్నంటే ఉంటారండి. మిమ్మల్ని చూసుకుంటూ ఉంటారు. మీ డబ్బు కానీ మీది ఏది కానీ నష్టపోకుండా వాళ్ళు మీకు వెనక తోడుగా ఉండి వాళ్ళన్నీ చూసుకుంటూ ఉంటారండి. అలా ఉంది. సో ఇంకోటి చూద్దాము కార్డు. సో ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చిందంటే సో మీరు అన్నింటికీ కూల్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఏమంటే మీకు కూడా అంతేనండి. అదే మీకు నేను చెప్పాను కదా, మీకు ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ హార్స్ వచ్చింది, అక్కడ హార్స్ వచ్చిందంటే మీకు చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారండి. మిమ్మల్ని బాగా చూసుకున్న ఫ్రెండ్స్ కానీ, మిమ్మల్ని విశ్వాసపాత్రంగా ఉండేవాళ్ళండి, నమ్మకంగా ఉండేవాళ్ళు మీకు తోడుగా ఉంటారు ఎప్పుడు. సో మిమ్మల్ని వెన్నంటే ఉంటారు, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. మీకు జాబ్లో కూడా మంచి పేరుందండి. మీ ప్రొఫెషన్లో, జాబ్ అని కాదు, ప్రొఫెషన్లో కూడా మంచి పేరుంది. సో మంచిగా మంచి టాప్ లెవెల్కి వస్తారు. మీరు అనుకోండి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సక్సెస్ అవుతూ ఉంటాయి. చాలా మంచిగా పేరు తెచ్చుకుంటారు మీరు. గుడ్ Person అని అనిపించుకుంటారండి. అన్నింట్లోనూ జెన్యున్గా ఉంటారు, డిసిప్లిన్గా ఉంటారు, మంచి వ్యక్తి అని అనిపించుకుంటారు. మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుందండి. హ్యాపీ లైఫ్నే మీరు పొందుతూ ఉంటారు, హ్యాపీ లైఫే గడుపుతూ ఉంటారు. ఎందుకంటే మీకు చుట్టూ యూనివర్సే చూడండి, యూనివర్సే కాదు మీకు మీకు అన్ని ఫ్రెండ్స్ కానీ మీ పేరెంట్స్ కానీ అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారండి. హ్యాపీగా ఉంటుంది. జాబ్లో కూడా ప్రొఫెషనల్, అదే జాబ్ కానీ ప్రొఫెషన్ బిజినెస్లో కానీ టాప్ పొజిషన్లోకి వస్తారండి మీరు. బాగా ప్రాఫిట్స్ వస్తాయి, బిజినెస్ అయితే ప్రాఫిట్స్ వస్తాయి. ఏదైనా మీరు సొంతంగా స్టార్ట్ చేసింటే మీరు చాలా బాగా వస్తుంది. అయితే మీకు ఓన్గా ఏదైనా అంటే మీకు మ్యూజిక్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండొచ్చు. ఏదైనా ఒక కళ నేర్చుకోవాలి, జాబే కాకుండా మీరు సపరేట్గా ఒక ఒక ఆర్ట్ అనేది నేర్చుకోవాలి అనేది, మ్యూజిక్ పరంగా తబలా లాంటిదో, తబలానో లేకపోతే ఫ్లూటో ఇట్లా ఏదైనా కూడా మీకు ఒకటి ఏదైనా నేర్చుకోవాలి, ఒక ఇన్స్ట్రుమెంట్ మ్యూజిక్, ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ నేర్చుకోవాలి అనేది ఉంటుంది. సో అట్లాంటి ఇంట్రెస్ట్ కూడా ఉండే మనస్తత్వం ఉంటుంది మీకు ఏదైనా నేర్చుకోవాలని. అయితే మీకు మీరు అలా చేసేటప్పుడు ఒక విధమైన తన్మయత్వంలో లీనమైపోతారండి. చుట్టుపక్కల వాళ్ళను కూడా ఆ తన్మయత్వానికి గురి చేస్తారు. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతగా లీనమైపోయి మీరు ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తారు. మీరు పరవశంగా పరవశం అయిపోతారు, తన్మయత్వంలో ఫీల్ అయిపోతారు. అలాగే చుట్టుపక్కల వాళ్ళని కూడా అదే తన్మయత్వంలోకి తీసుకోలే తీసుకొని వెళ్తారండి. అంత బాగా మీరు హ్యాపీ మూడ్స్లోకి తీసుకొని వెళ్ళిపోతారు. అంత బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు అటువంటి ఒక గొప్ప మనస్తత్వం ఉంది. అంటే మీరు హ్యాపీగా దాంట్లో లీనమైపోతారు. చుట్టుపక్కల వాళ్ళని కూడా, మీ దగ్గర ఉండే ఇష్టమైన వాళ్ళని కూడా వాళ్ళ అంతగా లీనమైపోయేటట్టు చేస్తారు. అంతటి మంచిగా మీరు ఒక మైండ్ని కానీ ఒక మనసుని కానీ కూల్ చేసుకుంటూ ఉంటారు. సో ఇంకొకటి చూద్దాము.
సో ఇక్కడ చూడండి, ఇది నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. చాలా మంచి కార్డు ఇది. చాలా హ్యాపీ Person అండి మీరు. చాలా మంచి హ్యాపీ Person, మంచి రిలేషన్ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. చాలా మంచి కార్డు.
హ్యాపీ Person అండి మీరు. చాలా మంచిగా హ్యాపీగా ఉంటారు. మీకు అయితే అనుకోండేవన్నీ జరుగుతాయండి. చాలా మంచి అంటే ఏమంటారు, లవ్ కానీ రిలేషన్ కానీ చాలా బాగుంటుంది. సంతోషమైన హ్యాపీ లైఫ్ వస్తుంది. సో మీరు డబ్బులు కూడా బాగుంటాయండి, రిలేషన్ బాగుంటుంది, మీరు అనుకోండేదన్నీ జరుగుతాయి. జరిగేపోయే టైం వచ్చేసింది మీకు. చూడండి ఇక్కడ చాలా మంచిగా జ్యువెలరీస్ అన్నీ కొంటారు, డబ్బులు బాగుంటాయి. అలాగే ప్రేమ రిలేషను, లవ్ రిలేషను అన్నీ కూడా బాగుంటుందండి. మంచి పర్సన్తో మీకు మ్యారేజ్ కావడం కానీ, లేకపోతే మంచి పర్సన్ని మీకు పరిచయం కావడం కానీ జరుగుతుంది. హ్యాపీ లైఫ్ని మీరు అందుకుంటారండి. మీరు అదృష్ట జాతకులు అని అంటారు కదా, అట్లా అదృష్ట జాతకులు అండి మీరు. సో ఫస్ట్ నుంచి చూస్తే కూడా అన్ని మూడు కార్డ్స్ మంచి కార్డ్స్ వచ్చినాయి మీకు. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, హ్యాపీ లైఫ్గా ఉంటారు. అంటే అది జాలీగా ఉంటారండి, హ్యాపీగా ఉంటారు. నైన్ ఆఫ్ కప్స్ అంటేనే ఇంకా ఫుల్ఫిల్ అయిపోయిందండి మీ లైఫ్ అనేది ఫుల్ఫిల్ అయిపోతుంది. ఇంకా మీరు కోరుకునేదన్నీ మీ దగ్గరకు వస్తాయి. మీకు కావాల్సిన జ్యువెలరీస్, మీకు కావాల్సినవన్నీ మీరు తీసుకుంటారు. అంత మంచిగా మీకు వచ్చింది కార్డు. సో చాలా యూనివర్స్ చూడండి ఎంత వెలుగుంది చూడండి. సన్ రైజ్ అనేది మీకు మీ చుట్టూ అలుముకునేసింది. అంటే మీకు ఫుల్ అబండెన్స్ వస్తూ ఉంది. అబండెన్స్ అనేది అదృష్టం అనేది వస్తూ ఉంది.
సో మీరు త్వరలోనే చాలా మంచి పొజిషన్ వస్తుంది, ఆనందంగా ఉంటారు. లైఫ్ చాలా మంచిగా లీడ్ చేస్తారు లైఫ్ని. ఏమంటారంటే ఈ మూడు కార్డ్స్ను చూస్తే మంచి అదృష్ట జాతకులండి మీరు. చాలా బాగుంటుంది. డబ్బులు డబ్బులు డబ్బులకి డబ్బులు, రిలేషన్కి రిలేషను, తర్వాత ప్రొఫెషన్లో టాప్గా ఉంటారు, అన్నిట్లోనూ ఉంటారు. ఏమంటే మీకు ఎట్లంటే ఆలోచనలు మంచి ఆలోచనలు ఉంటాయండి. పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఉంది మీకు. పాజిటివ్ థింకింగ్ ఉంది కాబట్టి ఇంత మంచిగా మీకు చూపిస్తుంది కార్డు. అన్నిటినీ పాజిటివ్గానే థింక్ చేస్తారు. నెగిటివ్ థింకింగ్ అనేది లేదండి మీకు. పాజిటివ్గానే థింక్ చేస్తారు, పాజిటివ్గానే ఏదైనా కూడా ఆలోచిస్తారు. ఎవరైనా ఏదైనా అన్నా కూడా పాజిటివ్గానే తీసుకుంటారు, దాన్ని స్పోర్టివ్గా తీసుకుంటారు, పాజిటివ్గా తీసుకుంటారు. ఎవరి మిన్ని బ్లేమ్ చేయరు, ఎవరిని అనరు. సో మీకు ఎట్లా అంటే అంత మంచి హ్యాపీ లైఫ్ ఉంటుంది. ఎందుకంటే మీరు తోటి వారిని మంచిగా చూసుకుంటారు, అందుకే మిమ్మల్ని తోటివారు బాగా చూసుకుంటారు. మంచిగా భగవంతుడు కూడా మీకు సపోర్ట్ ఉందండి. ఎంత ఎంజాయ్ చేస్తూ ఉంటారంట మీరు. సో అన్నిటినీ ఏది ఏది వచ్చినా మన మంచికే, ఏది జరిగినా మన మంచికే అనేటటువంటి మనస్తత్వంతో అన్నిటినీ పాజిటివ్గా తీసుకొని పాజిటివ్గా ఆలోచించే మనస్తత్వం కాబట్టి మీకు కూడా మీ సరౌండింగ్ అంతా కూడా పాజిటివిటీతో నిండిపోయిందండి. సో అంతా కూడా పాజిటివిటీతో నిండిపోయి మీకు ఎప్పుడు ఏది జరిగినా చాలా గ్రాండ్గానే జరుగుతుంది. ఏది జరిగినా ఏవి జరిగినా కూడా చాలా గ్రాండ్గా జరుగుతాయి. లైఫ్లో కూడా బాగా మంచి గ్రా మంచి అబండెన్స్ అనేది ఉంటుంది, వస్తుంది, వస్తూ ఉంటుంది. హ్యాపీనెస్సే వస్తుందండి. ఇంకోటి చూద్దాము. సో ఇక్కడ చూడండి, టెన్ ఆఫ్ వ్యాండ్స్. సో మీకు మీరు ఏదైనా అనుకుంటే జరిగిపోతుందండి. ఇప్పుడు మీరు ఏదైనా ఎక్కడికైనా ప్రొఫెషన్ వైజ్ కానీ లేకపోతే ఏదైనా చూడడానికి కానీ ఎక్కడైనా ట్రిప్ వేయాలనుకున్నా కూడా మీది మీకు ఇప్పుడు అనుకూలమైన టైం అండి. ఇప్పుడు వెళ్తారు, తర్వాత మీ గోల్ అనేది రీచ్ అయిపోతున్నారు, అయిపోయింది, అయిపోతుంది. సో మీరు ఏది అనుకున్నా కూడా జరిగిపోయే సమయం వచ్చేసింది. మీకు అన్ని శుభశకునాలే కనిపిస్తున్నాయి అన్నింట్లోనూ. ఏమంటే కొంచెం మీరు ఇంత జాలీగా ఉన్నారు కదా, రెస్పాన్సిబిలిటీస్ కూడా కొన్ని వస్తాయి. జాబ్ పరంగా కానీ లేకపోతే ఇంట్లో కానీ మీరు సడన్గా రెస్పాన్సిబిలిటీస్ వచ్చినా కూడా అన్నిటినీ అన్నిటినీ మీరు తీసుకొని అన్నిటినీ తీసుకొనేసి మీరు వాటిని చక్కగా నిర్వర్తించగలరండి రెస్పాన్సిబిలిటీస్ని కూడా. ఎందుకంటే ఇంతవరకు మీరు హ్యాపీగా జాలీగా పాజిటివ్ థింకింగ్తో ఉండిపోయినారు కాబట్టి మీకు ఎటువంటి కష్టాలు అనేటివి ఉండవు. కాకపోతే ఏదైనా ఏదైనా సడన్గా సమస్య కానీ ఏదైనా చిన్న సడన్గా ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినా కూడా మీరు దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారండి. ఏదైనా కూడా ధైర్యంగా ఎదుర్కొని దాన్ని ఆ సమస్యని మీరు పరిష్కరిస్తారు. ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నింటినీ కూడా చక్కగా నిర్వర్తిస్తారండి. సో ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేయాలి, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ దాన్ని సాల్వ్ చేయాలి అన్నా కూడా మీరు ధైర్యంగా ఒంటరిగా వెళ్ళి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి ఆ బాధ్యత నిర్వర్తించి వస్తారండి. సో మీకు ఇప్పుడు జాబ్లో కానీ, జాబ్లో ఒకవేళ వస్తే ఎక్కడైనా దూరంగా ప్రమోషన్ వచ్చి దూరంగా వెళ్ళే టైం కూడా రావచ్చు. అప్పుడు కూడా ఒంటరిగా మీరు లైఫ్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు కూడా మీరు ధైర్యంగా పాజిటివ్గా మీరు అన్నిటినీ ఎదుర్కొనేసి మీ లైఫ్ని లీడ్ చేస్తారండి. అట్లాంటి పవర్ ఉంది, అట్లాంటి శక్తి ఉంది మీకు. అట్లాంటి లైఫ్ అంటే అట్లాంటి మనస్తత్వం అంటే దేనైనా కూడా ఈజీగానే తీసుకుంటారు. కష్టాన్ని అరే కష్టం వచ్చింది నాకు, నాకు ఇప్పుడు భయం అవుతుంది, కష్టం ఉంది, ఎట్లా చేయాలా అనేది ఉండదు. రాని ఓకే చేద్దాం, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయంటే ఉన్నాయి సరే ఓకే చేద్దాం, వచ్చినాయి మన దగ్గరకు వచ్చిందంటే అది మనదే. ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది ఇది అని అంటే ఇది మనదే కాబట్టి దాన్ని తీసుకొని మనం సాల్వ్ చేయాలి అంతే. ఏదైనా కూడా మన దగ్గరకు వచ్చింది అంటే మనం దాన్ని టేకప్ చేయాలి, తీసుకోవాలి, దాన్ని సాల్వ్ చేసి నెరవేర్చాలి అంతే. అట్లాంటి మనస్తత్వంతో ఉంటారండి మీరు. దేనైనా కూడా పాజిటివ్గా తీసుకొని అనుకూలంగా మార్చుకునేసేసి దాన్ని ఫుల్ దాన్ని ఈజీగా సాల్వ్ చేసేస్తారు. సో ఇప్పుడు ఇక్కడ కూడా మీకు వచ్చే రెస్పాన్సిబిలిటీస్ అన్నిటిని, వచ్చే బర్డెన్స్ని అన్నిటిని కూడా ఈజీగా సాల్వ్ చేస్తారు. నెక్స్ట్ కార్డ్ చూద్దాము, కాంబినేషన్. ఓకే, సో ఇక్కడ చూడండి six of cups. So six of cups అంటే ఇక్కడ కూడా అంతే, మీకు మంచి లవ్ అండ్ రిలేషన్ అనేది వస్తుందండి. మీరు చిన్నప్పటి నుంచి ఏదైనా కూడా కోల్పోయి ఉంటే, అంటే ప్రేమ ఏదైనా దక్కకపోయినా కూడా మీరు ఆ బాధ అనేది మనసులో పెట్టుకోకపోయినా కూడా అది లోపల మనసులో ఉన్న ఎవరికి బయటికి కనిపించకుండా దాన్ని హ్యాపీగా తిరిగే మనస్తత్వం అండి మీది. చిన్నప్పుడు మీకు పెట్స్ అంటే చాలా ఇష్టం ఉండొచ్చు, పెట్స్ని పెంచుకుంటూ ఉండొచ్చు, వాటితోనే స్నేహం చేయొచ్చు. చూడండి ముందు కార్డ్స్లో కూడా మీకు హార్స్ వచ్చింది, ఇక్కడ డాగ్ వచ్చింది. అంటే మీకు పెట్స్ అంటే చాలా ఇష్టం ఉండి ఉండొచ్చండి. ఎందుకంటే ఇవి విశ్వాసానికి మారుపేర్లు. హార్స్ అంతే, డాగ్ అంతే, ఇవి చాలా నమ్మకమైనవి అండి, నమ్మకమైనవి. సో అలాగే మనుషుల్లో కూడా మీకు నమ్మకమైన వాళ్ళు, మీరు చాలా బాగా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీ దగ్గరే ఉంటారు. సో మీరు అట్లాంటి వాళ్ళను మీరు కూడా వదిలిపెట్టరు, ఎప్పుడు మీతోనే ఉండేటట్టు చేస్తారు. మీరు వాళ్ళు కలిసే ఉంటారు. సో అట్లాంటి మీకు రిలేషన్ అనేది వాటి మధ్య ఉంటుందండి. చాలా ఇష్టపడతారు వాటిని, మీరు చాలా మంచిగా ప్రేమిస్తారు, చాలా బాగా చూసుకుంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాటి మీద చాలా ప్రేమ పెంచుకుంటారు మీరు. వాటిని కూడా మీ లైఫ్ స్టైల్లో ఒక భాగం అయిపోయి ఉంటుంది, అవి కూడా మీకు లైఫ్లో ఒక భాగం అయిపోయి ఉండిపోతాయి. కాబట్టి మీరు వాటిని చాలా ఎంతో ఇష్టంగా బాగా చూసుకుంటూ ఉంటారు. అంత మంచి లైఫ్ కూడా వాటికి ఇస్తారు మీరు. ఎంత ఎట్లంటే ఇంకా ఒక కంపానియన్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా, ఒక బిడ్డలాగా అట్లా చూసుకుంటూ ఉంటారు మీరు. చిన్నప్పటి నుంచి మీకు పెట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి అవి కూడా మీ మీతో చాలా బాగుంటాయి. వాటిని ఎట్లా మచ్చిక చేసుకోవాలి, వాటితో ఎట్లా ఉండాలి అనేది కూడా మీకు తెలుసు కాబట్టి వాటితో బాగా ఉంటారు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు. ఎప్పుడైనా ఏదైనా మీరు బాధగా ఉన్నప్పుడు కానీ వాటితో కొంచెం సేపు గడిపేసరికి మీ మనసు అంతా రిలాక్స్ అయిపోతుంది. అటువంటి ఇది ఉంటుంది. అంటే రిలేషన్ అనేది మీకు లవ్ అండ్ రిలేషను చూపించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నా, అంటే ఫ్రెండ్స్లో అట్లా ఉన్నా కూడా కూడా ఎక్కువ మీరు ఎక్కువ పెట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. మీతో పాటు నమ్మకంగా విశ్వాసంగా ఉండే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అట్లాంటి వాళ్ళని మీ దగ్గర పెట్టుకుంటారు. అట్లాంటి వాళ్ళతోనే మీరు చాలా ఎక్కువగా లైఫ్ని కొనసాగిస్తారు. సో మీ లైఫ్లో కూడా చాలా మంచిగా లవ్ అండ్ రిలేషన్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారండి. అంటే మీరు ఎక్కువ అందరినీ ఇష్టపడతారు కాబట్టి అందరూ మిమ్మల్ని కూడా ఇష్టపడతారు. సో ఎక్కువ వీటిని, ఎందుకంటే మూగజీవులు అనేవి చాలా బాగా ప్రేమిస్తాయి. మూగజీవులు అనేవి వాటికి కొంచెం అన్నం వేస్తే చాలు, అవి ఎంతో ప్రేమగా ఉంటాయి. సో వాటి మీద అఫెక్షన్తో మీరు చాలా బాగా చూసుకుంటారు. అలాంటి మనస్తత్వం మీది. సో మీకు అట్లనే మంచి కంపానియన్ కూడా దొరుకుతారండి, మంచి Person దొరుకుతారు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు దొరుకుతారు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు దొరుకుతారు. మీ లైఫ్లో కూడా మంచిగా ఉంటుందండి. సిక్స్ ఆఫ్ కప్స్ కాబట్టి చాలా మంచి Person మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను అని అన్ని బాధపడాల్సిన అవసరం లేదు. మంచి Person మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మీ లైఫ్ ఎప్పుడు సంతోషంగానే ఉంటుందండి. చిన్న చిన్నవి ఆటుపోట్లు అనేవి ఉంటాయి, అయినా కూడా తర్వాత కూడా మంచి లైఫ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇంకా లాస్ట్ కార్డ్ చూద్దాము ఏమొస్తుంది అనేది. లాస్ట్ కార్డు, ఈ లాస్ట్ కార్డ్ చెప్తుంది. ఓకే, నైస్ చూడండి. So two of pentacles. So it's very good card. So మీకు నేను చెప్పినాను ఇప్పుడే కంపానియన్, మంచి కంపానియన్ వస్తారు, మంచి Person వస్తారు అని. సో చాలా మంచి వ్యక్తి మీ లైఫ్లోకి వస్తున్నారండి. మిమ్మల్ని చాలా ఇష్టపడే వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళు ఎంతో బాగా మిమ్మల్ని ఇష్టపడతారు. మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చిన తర్వాత కలిసి వస్తుందండి మీకు. మీ పార్ట్నర్ మీకు మీకు అయి దగ్గర అయిన తర్వాత, మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు కలిసి వస్తుంది. లక్కీ Person వాళ్ళు. సో మీకు డబ్బులతో పాటు డబ్బులు, అదృష్టము అన్నీ కూడా తీసుకొని వస్తారు. చాలా డ్యూయాలిటీ. ఈ సం మీరు ఇప్పుడే చూస్తూ ఉంటే ఈ సంవత్సరమే మీకు లైఫ్లోకి రావచ్చు, ఈ సంవత్సరమే రావచ్చు. మీతో పాటు వాళ్ళు లైఫ్ లీడ్ చేయొచ్చండి. మీరు వాళ్ళు అంటే లైఫ్ని షేర్ చేసుకుంటారు. చాలా హ్యాపీ Person వస్తారు, మీతో హ్యాపీగా ఉంటారు. మీ మనసుకి తగినట్టు మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు, మీతో లైఫ్ పంచుకోవాలంటే ఇష్టపడే వాళ్ళు వాళ్ళు వస్తారండి. చాలా బాగుంది. ఓవరాల్గా చూస్తే అన్ని ఓవరాల్గా చూస్తే అన్ని కార్డ్స్ మీకు మంచి కార్డ్సే వచ్చినాయండి. సో అన్ని కార్డ్స్ మంచి కార్డ్స్ వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మంచి కార్డ్స్ అండి. సో అన్నీ కూడా ఎస్ కార్డ్సే వచ్చినాయి. మీ లైఫ్ చాలా మంచి హ్యాపీ లైఫ్ అండి, చాలా బాగుంటుంది మీ లైఫ్. మీరు ఒంటరిగా ఉండాలి అంటే, ఒంటరిగా ప్రయాణం చేయాలన్నా కూడా మీరు ఒంటరిగా ప్రయాణం చేయలేరు. మీకు ఎవరో ఒకరు తోడుంటారు, మిమ్మల్ని ఎవరో ఒకరు కనిపెట్టుకొని ఉంటారు. భగవంతుని సపోర్ట్ ఫుల్గా ఉంది మీకు. సో అలాగే మీకు పెట్స్ అంటే ఇష్టం కాబట్టి విశ్వాసమైన విశ్వాసపాత్రమైనవి ఎప్పుడు మీ వెనకనే ఉంటారండి. సో మీరు మిమ్మల్ని ఎప్పుడూ చూసుకుంటూ ఉంటారు. యూనివర్స్ కూడా ఫుల్ సపోర్ట్ ఉంది మీకు. డబ్బులు కూడా బాగుంటాయి, మిమ్మల్ని చూసుకునే వాళ్ళు బాగుంటారు. మిమ్మల్ని ఇష్టపడే Person మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకునే Person మీ లైఫ్లోకి వస్తారు. సో చిన్నప్పటి నుంచి మీకు అందరినీ ప్రేమించే మనస్తత్వం కాబట్టి మీరు అందరినీ ఇష్టపడతారు, అందరినీ ప్రేమగా చూసుకుంటారు. మనుషుల్ని కానీ పెట్స్ని కానీ మూగ జంతువుల్ని అందరినీ ప్రేమగా చూసుకుంటారు కాబట్టి మిమ్మల్ని కూడా బాగా ఇష్టపడుతూ ఉంటారు అందరూ. అంటే మంచి వ్యక్తి అని అనుకుంటారండి. మీ గురించి వెనక చెడుగా అనుకునే వాళ్ళు ఉండరు, చెడుగా అనుకోరు. ఎందుకంటే మీరు ఎవరికైనా మంచే చేస్తారు, చెడు చేయరు. కాబట్టి మిమ్మల్ని అందరూ మంచిగానే అనుకుంటారు. సో అట్లాంటి లైఫ్ మీది. సో అన్నిట్లోనూ అన్ని ఎస్ కార్డ్స్ వచ్చినాయి. మంచి సూపర్ లైఫ్ అండి, మంచి లక్కీ Person మీరు, మంచి లక్కీ Person, మంచి లక్కీ లైఫ్ కూడా ఉంది మీకు. హ్యాపీగా ఉంటారు. పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఉంది కాబట్టి పాజిటివ్ పాజిటివిటీతోనే మీ లైఫ్ బాగుంటుంది. అంటే మీ సరౌండింగ్స్ అంతా పాజిటివ్గానే ఉంటాయి. మనం ఎలా ఆలోచిస్తే మనకు అలాగే జరుగుతుంది. సో యద్భావం తద్భవతి అంటే మనం ఎలా ఆలోచిస్తామో అలాగే జరుగుతుంది. మనం ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ చేస్తే పాజిటివ్గానే జరుగుతుంది. మనం నెగిటివ్ థింకింగ్ చేస్తే, నెగిటివ్ థింకింగ్ చేసే వాళ్ళని చూడండి, ఎప్పుడు వాళ్ళకి నెగిటివిటీనే ఎక్కువ ఉంటుంది. సో అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, ఎప్పుడు పాజిటివ్గానే థింక్ చేయండి, మంచి మనసు పెట్టుకోండి, నలుగురికి హెల్ప్ చేయండి, నలుగురికి హెల్ప్ చేయాలని మనస్తత్వం పెట్టుకోండి. ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగితే తప్పకుండా లేదు అన్నదండి. ఎవరైనా నోటితో అడిగారు, వాళ్ళ దగ్గరకు వచ్చి మనల్ని అడిగారు అంటే లేదు అని అనకుండా వాళ్ళకి మనకు తో తగినంత, మనం తోచినంత హెల్ప్ చేయాలి. ఓకేనా? అన్ని పెంటకల్సే వచ్చినాయండి, పెంటకల్స్ కప్స్ వచ్చినాయి. సో మీరు ఈ వీడియోకి క్లైమ్ చేయాల్సిన నెంబర్ డబల్ త్రీ అండి, డబల్ త్రీ అని చేయండి. సో డబల్ త్రీ అని క్లైమ్ చేయండి. ఓకేనా? మీకు ఈ వీడియో కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్స్లో మీరు డబల్ త్రీ అని క్లైమ్ చేయండి. అలాగే మీరు కనెక్ట్ కావాలంటే మీరు కామెంట్ చేయాలి, షేర్ చేస్తే వీడియోస్ ఇంకా బాగా కనెక్ట్ అవుతుందండి మీకు. సో మీకు ఇది కనెక్ట్ అయ్యి మీకు మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీడియోస్ని. ఓకే, మళ్ళీ మరొక మంచి రీడింగ్తో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.